శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం.
సమస్యలతో జీవితాన్ని సాగిస్తున్నారా? విపరీత కష్టనష్టాలతో మనశ్శాంతిని కోల్పోతున్నారా? గెలుపు కోసం పరితపించి విజయాన్ని పొందలేకపోతున్నారా? అయితే ఇక చింతించకండి.
గురూజీ మల్లికార్జునరాజు
గారిని ఫోన్ ద్వారా ఒక్కసారి సంప్రదించండి.
మీ సమస్యలైన వ్యాపారంలో లాభ నష్టాలు, విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, వివాహం, దాంపత్యం, సంతానయోగం, విదేశీయానం, రియల్ ఎస్టేట్, భూ వివాదం, రుణబాధలు మరియు
మీపై ఎటువంటి చెడు ప్రయోగాలు చేసినా పాచికలతో అంజనం వేసి పూర్తి పరిష్కారం చెప్పబడును.
స్త్రీ పురుష వశీకరణం.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో కూడా చాలా యూస్ఫుల్ వీడియోతో వచ్చేసాను. I hope మీకు ఏమాత్రం వీడియో నచ్చినా కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఇంతకు ముందు నేను గర్ల్స్ గురించి మాట్లాడినప్పుడు సో వాళ్ళకి రొమాంటిక్గా ఫీలింగ్స్ రావాలి అంటే సో వాళ్ళు నార్మల్గా ఎక్కడ టచ్ చేయాలి, ఎలాంటి ఫీలింగ్స్ వస్తాయి, ఇట్లాంటివన్నీ నేను కొన్ని చెప్పాను అనమాట. బట్ ఈరోజు అట్ the same time మీ అందరికీ కూడా ఒక డౌట్ రావచ్చు. సో గర్ల్స్కి ఓకే, బట్ బాయ్స్కి కూడా రొమాంటిక్ ఫీలింగ్స్ రావాలి అంటే ఏం చేయాలి, సో వాళ్ళకి ఎక్కడ కొన్ని పార్ట్స్లో ఆ ఫీలింగ్స్ స్టార్ట్ అవుతాయి అనే డౌట్స్ కూడా కొంతమంది గర్ల్స్కి కూడా మేబీ రావచ్చు. సో దానికోసం ఈ వీడియో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అమ్మాయిలకి మాత్రమే కాదు, అబ్బాయిలకి కూడా కొన్ని రొమాంటిక్ పార్ట్స్ ఉంటాయి. సో అక్కడ టచ్ చేయడం వల్ల కూడా వాళ్ళకి ఫీలింగ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి అన్నమాట. మరి ఎక్కడ ఏ ప్లేసెస్ అనేవి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఫస్ట్ వన్ వచ్చేసి హెడ్ అనమాట. సో మీ అందరికీ ఒక అనుకోవచ్చు, హెడ్ దగ్గర నార్మల్గా టచ్ చేయడం వల్ల ఏం ఫీలింగ్స్ వస్తాయని. ఎగ్జాక్ట్లీ, బట్ చాలా మందికి తెలియని విషయం ఏమిటి అంటే అసలు ఫీలింగ్స్ వచ్చేది హెడ్ దగ్గర నుంచి అనమాట బాయ్స్కి అయితే. సో అంటే వాళ్ళు ఫేస్ దగ్గర గర్ల్స్ నార్మల్గా కిస్ చేస్తున్నా కావచ్చు, టచ్ చేస్తున్నా కావచ్చు, అంటే మీ నోస్ కానీ, ఐస్ కానీ, సో లిప్స్ దగ్గర కానీ, చీక్స్ దగ్గర కానీ, ఈ ఏరియాస్లో అనమాట. సో ఎక్కడ టచ్ చేసినా కానీ, I think kiss చేసినా కానీ ఖచ్చితంగా అబ్బాయిలకి ఫీలింగ్స్ స్టార్ట్ అవుతాయి. అట్ the same time చెవుల దగ్గర కూడా అనమాట. సో ఆ ఏరియాలో కూడా నార్మల్గా అలా అంటే హ్యాండ్తో అలా పట్టుకున్నా సరే, లేదంటే కొంచెం గర్ల్ దగ్గరికి వచ్చినా సరే I think తెలియకుండానే అబ్బాయిలకి ఫీలింగ్స్ స్టార్ట్ అవుతూ ఉంటాయి అనమాట. సో అంటే మెయిన్గా ఫేస్లోనే ఉంటుంది ఎక్కువగా చెప్పాలి అంటే వాళ్ళకి ఫీలింగ్స్ స్టార్ట్ అవటానికి. అండ్ తర్వాత వచ్చేసి ఇంకొక పార్ట్ ఏంటంటే మోకాళ్ళ దగ్గర అనమాట. అంటే మోకాళ్ళ దగ్గర అంటే బ్యాక్ సైడు. సో అక్కడ కూడా వాళ్ళకి కొన్ని ఫీలింగ్స్ స్టార్ట్ అయ్యే నర్వ్స్ ఉంటాయి అన్నమాట. సో అక్కడ గర్ల్స్ నార్మల్గా టచ్ చేసినా కూడాను అట్ the same time వాళ్ళకి ఒక పాజిటివ్ ఫీలింగ్ కలుగుతుంది అనమాట. I think ఎలా చెప్పాలంటే ఒక ఇంట్రెస్ట్ ఫామ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి అబ్బాయిల హెయిర్ అనమాట. సో హెయిర్ దగ్గర టచ్ చేసినా కూడాను వాళ్ళకి ఒక పాజిటివ్ ఫీల్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. అంటే నార్మల్గా హెయిర్ పట్టుకోవటం కానీ, టచ్ చేస్తూ ఉండటం కానీ, నిమురుతున్నట్లుగా చేయటం కానీ, ఇలా చేయటం వల్ల కూడా వాళ్ళకి అంటే రొమాంటిక్ ఫీలింగ్స్ ఏవైతే ఉంటాయో అవి స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. At the same time neck అనమాట. సో నేను ఈ విధంగా అంటే గర్ల్స్ గురించి కూడా చెప్పాను నెక్ గురించి, అలాగే అబ్బాయిలకు కూడా అనమాట. నెక్ ఏరియాలో ఎక్కువగా టచ్ చేయటం కానీ ఏం చేసినా కూడాను వాళ్ళకి ఇంట్రెస్ట్ అనేది ఫామ్ అవుతుంది అనమాట. అండ్ నెక్ అంటే ఫ్రంట్ అనే కాదు, బ్యాక్ అని కాదు, సో ఓవరాల్గా తీసుకుంటే నెక్ ప్లేస్ ఎక్కడైనా తీసుకోవచ్చు. సో వాళ్ళకి ఖచ్చితంగా ఫీలింగ్ స్టార్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి నాభి దగ్గర అనమాట. సో అక్కడ కూడా వీళ్ళకి ఫీలింగ్ స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అబ్బాయిలకి. సో ఎందుకంటే చాలామంది I think బాయ్స్కనే కాదు గర్ల్స్కి కూడా అనిపించినప్పుడు I think ఒక ఫీలింగ్ ఉన్నప్పుడు కావచ్చు, లేదంటే అది అది లవ్తో కావచ్చు, ఒక క్రష్తో కావచ్చు, వేరే ఇంట్రెస్ట్తో అయినా కావచ్చు, గర్ల్స్కి కూడా కొన్ని విషయాలు తెలియాలి కదా. సో మీకు తెలిసినట్లుగానే వాళ్ళకి కూడా తెలియాలి కాబట్టి సో ఈ కొంత ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేసుకున్నాను. మేబీ అబ్బాయిలకి తెలియకపోయినా తెలుసుకుంటారు అండ్ గర్ల్స్కి కూడా యూస్ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి షేర్ చేస్తున్నాను అనమాట. సో ఎప్పుడైనా కానీ అంటే ఎవరైనా కానీ కపుల్స్ అయినా కావచ్చు అండ్ లవర్స్ అయినా కావచ్చు, మీకు తెలుసుకోవాలని ఒక ఎగ్జైట్మెంట్ అయితే ఉంటుంది కదా. సో దానికోసం ఈ చిన్న వీడియో షేర్ చేసుకుంటున్నాను. వీడియో అయితే ఏం చేస్తున్నాను, మీ అందరికీ వీడియో యూస్ఫుల్గా ఉందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ తర్వాత నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి. Thank you so much friends. And video అయితే ఏం చేస్తున్నాను, మరొక వీడియోతో కలుద్దాం. Thank you, bye bye.